నమస్తే, welcome to N C N news. నా పేరు పుష్ప. ఈ బులెటిన్ ని మీకు సమర్పిస్తున్న వారు
నా పేరు డాక్టర్ వినోద్. నేను స్వాతి హాస్పిటల్ నందు జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ అండి. స్వాతి హాస్పిటల్ నందు లాప్రోస్కోపిక్ సర్జరీకి సంబంధించి ప్రత్యేకమైన ఏర్పాట్లు, ప్రత్యేకమైన పరికరాలు ఉన్నాయండి. ఈ ఇక్కడ లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్లో రాళ్లకి ఆపరేషన్ చేస్తున్నాము. అలాగే అపెండిసైటిస్, ఇరవై నాలుగు గంటల నొప్పికి, పేగు పూతకి, పేగుల్లో ఇన్ఫెక్షన్స్కి వీటికి లాప్రోస్కోపీ ద్వారా చేస్తున్నాం. అలాగే హర్నియా గిలకలకి, తర్వాత కిడ్నీలో స్టోన్స్కి వీటికి కూడా ఆపరేషన్లు అవి చేస్తున్నాము. అలానే థైరాయిడ్ సమస్యలకి ట్రీట్మెంటు మరియు ఆపరేషన్లు, అలాగే మొలలు, పైల్స్, ఫిస్చులా వంటి వాటికి కూడా ఆపరేషన్లు చేస్తున్నాం. కాలిపైన పుండ్లు, షుగర్ పుండ్లు వీటికి ట్రీట్మెంట్ చేయబడుతుంది. అలానే ఇక్కడ గర్భకోశ వ్యాధులు, ప్రసూతికి సంబంధించి డాక్టర్ స్వాతి గారు ఉన్నారు. వారు నార్మల్ డెలివరీ, సిజేరియన్లు, గర్భసంచి ఆపరేషన్లు, అలానే లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచి ఆపరేషన్లు, నీటి అండాశయంలో నీటి కంతులు, ఇన్ఫర్టిలిటీ అంటే సంతానం లేని వారికి సంబంధించిన ట్రీట్మెంట్లు ఇక్కడ చేస్తున్నాము. సో దయచేసి ఈ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వాలంటీర్ల సేవలు వెలకట్టలేనివి, ఎమ్మెల్యే జె శ్రీనివాస్ నాయుడు. మడిపల్లి భాస్కరం నివాసానికి చేరుకున్న శ్రీశైలం గోపురానికి నాలుగు వందల మీటర్ల అలంకరణ చేసే తలపాగా వస్త్రం. నిడదవోలు సంత మార్కెట్లో డంపింగ్ యార్డ్ను తక్షణమే తొలగించాలంటూ ధర్నా. ఎన్నికల విధుల్లో సహాయ వ్యయ పరిశీలకులు విధులు అత్యంత కీలకం, జిల్లా ఎన్నికల అధికారి మాధవీలత. చిట్యాలలో బల్క్ మిల్క్ యూనిట్ను ప్రారంభించిన హోంమంత్రి తానేటి వనిత.
ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేసే వాలంటీర్ల సేవలు వెలకట్టలేనివని ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు అన్నారు. నిడదవోలు పట్టణంలోని కాపు కళ్యాణ మండపంలో ఎంపీపీ తిరుమళ్ల భాగ్యలక్ష్మి అధ్యక్షతన వాలంటీర్లకు వందనం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తొలికోడి కూయక ముందే వేకువజామునే తలుపు తట్టి మరీ సంక్షేమ పథకాలను పేదల ముంగిట్లోకి తీసుకువెళుతున్న వాలంటీర్లు సీఎం జగనన్నకు సైనికులుగా నిలవాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వం అందిస్తున్న ప్రతి పథకం గురించి ప్రజలకు వివరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ జేఏ ఝాన్సీ, వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు ఐనిడి పల్లారావు, జడ్పీటీసీ సభ్యుడు కొయ్యే సూర్యారావు, జిల్లా మహిళా సమైక్య అధ్యక్షురాలు కాలాబత్తుల సుజాత, వైస్ ఎంపీపీలు ప్రభావతి, రత్నకుమారి, ఎంపీటీసీలు, సర్పంచ్లు తదితరులు పాల్గొన్నారు.
Next Srinivas.
Telugu Desam Janasena వాళ్ళు మనం చేసిన మంచి పనులు, జగన్ గారు చేసిన త్యాగం, లేదా నేను పడే కష్టం, మీరు పడే కష్టం, మీరు పడే ఇబ్బందుల గురించి ఎవరు మాట్లాడతారమ్మా తెలుగుదేశం జనసేన వాళ్ళు? ఈరోజు మనం చేసిన మంచి మనం మాట్లాడుకోవాలి. అందుకే అప్పుడప్పుడు నేను కొద్దిగా ఎక్కువ టైం తీసుకున్నా చెప్పాల్సిన పాయింట్స్ చెప్తాను. చెప్పాల్సిన పాయింట్స్ నేను నేను కూడా చెప్పకపోతే ఇంకెవరు మాట్లాడతారు?
ఎవరు చెప్తారు ఇవన్నీ కూడా మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే చాలాసార్లు నేను మా నాయకులు, కార్యకర్తలు, లేదా వాలంటీర్స్ అవని, సచివాలయ స్టాఫ్ అవని, ఆఖరికి ఎవరితో అన్నా మాట్లాడుతుంటే ఏదో కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటాను. మనం వైద్య రంగంలో ఏం చేసాం, విద్యలో ఏం చేసాం, లేకపోతే రైతులకి ఏం చేసాం. నేను ఏదో రైతు భరోసా కేంద్రం ఓపెనింగ్కి వెళ్ళానమ్మా, ఏదో ఒక గ్రామంలో. గ్రామంలోకి వెళ్ళినప్పుడు రైతులందరూ వచ్చారు. మనకి అక్కడ రైతు ఏదైతే రైతు అడ్వైజరీ కమిటీ బోర్డు ఉందో, సలహాదారు కమిటీ బోర్డు అని ప్రతి రైతు భరోసా కేంద్రానికి ఒక సలహాదారు కమిటీ వేశాం. ఆ సలహాదారు కమిటీ చైర్మన్లు పెట్టాం. వారితో మాట్లాడుతూ అక్కడ ఉన్న అగ్రికల్చర్ అసిస్టెంట్ మన గవర్నమెంట్లో జగన్ గారు వచ్చాక రైతులకు ఏమేమి మంచి చేశారో, ఏమేమి కార్యక్రమాలు చేశారో చెప్పమన్నారు. ఎంత ఇబ్బంది పడ్డారంటే ఆ ఊరికి వెళ్ళినప్పుడు రైతు భరోసా మీటింగ్ పెడితే వాళ్ళు చెప్పలేకపోతున్నారు. ఇంకెప్పుడు చెప్తారమ్మా? ఐదు సంవత్సరాలు మనం అన్నీ చేసుకుంటా వచ్చాం. అన్నీ చేసుకొచ్చి రేపు నలభై ఐదు రోజుల్లో ఎలక్షన్ ఉంటే వారు ఇప్పుడు కూడా మన ప్రభుత్వం ఏం చేసామో మన నాయకులు కూడా మాట్లాడలేకపోతే, మన వాలంటీర్స్ మాట్లాడలేకపోతే, అదేవిధంగా మన సచివాలయ సిబ్బంది మాట్లాడలేకపోతే ఇవన్నీ ఎవరు చెప్తారమ్మా ప్రజలకి? ప్రజలే ఉంది మర్చిపోతూ ఉంటారు. బహుశా మీ అందరికీ తెలుసు, నాతో అందరూ గడప గడపకి తిరిగారు. ఒక నాలుగైదు గ్రామాలు తప్ప, అవి కూడా నిన్న ఒక గ్రామం, ఈరోజు మళ్ళీ తిరుగుతూ ఉన్నాను. అన్ని నాలుగైదు గ్రామాలు తప్ప మిగతా గ్రామాలు అన్నింటిలో కూడా మీ అందరితో నేను తిరిగాను. తిరిగినప్పుడు చూసాం, మనందరూ పుస్తకాలు ఇచ్చాం లేదమ్మా లబ్ధిదారులకి అన్ని. ఇప్పుడే మీరు అందరూ చక్కగా చెప్పారు, లక్షల లక్షల రూపాయలు ఇచ్చాం వాళ్ళకి. ఎవరికైనా ఒక్క ఫ్యామిలీకి మనం ఎన్ని లక్షలు ఇచ్చామో ఏదైనా క్లారిటీ ఉందమ్మా? ఏ లేదు. డబ్బు నేను సరదాగా ఎప్పుడన్నా ఎవరిదైనా పుస్తకం తీసుకున్నామ్మా, మొత్తం మీకు ఎంత డబ్బు వచ్చింది ఇప్పుడు వరకు, జగన్ గారు ముఖ్యమంత్రి అయ్యాక మీకు మీ ఇంట్లోకి ఎంత డబ్బు వచ్చిందంటే ఒక్కళ్ళన్నా చెప్పగలుగుతున్నారమ్మా? ఏ కుటుంబం చెప్పలేకపోతున్నారు. ఇంకా మనతో రివర్స్ లో జోకులు వేస్తున్నారు. ఏమని? ఆయన ఇస్తున్నారు, మేము ఖర్చు పెట్టుకుంటున్నాం, మధ్యలో మీరు లెక్కలు అడుగుతున్నారు ఏంటంటే. సో అలాగా వాళ్ళకి ఏంటంటే డబ్బు వస్తుంది, ఏది పథకాలు వస్తున్నాయని తెలుసు. అంతేగాని ఒక ఇంట్లో ఒక లక్ష రూపాయలు ఇచ్చామా, రెండు లక్షలు ఇచ్చామా, మూడు లక్షలు ఇచ్చామా, ఇళ్ల స్థలాలు ఇచ్చుంటే ఐదారు లక్షలు ఇచ్చామా, ఎంత ఇచ్చామన్నది వాళ్ళకి నిజంగా కూడా అవగాహన లేదు. ఓకే, ఎంతమంది గత ఎలక్షన్స్ లో ఓటేశారమ్మా జగన్ గారి ఎలక్షన్ లో? లోకల్ బాడీస్ కాదు. మన మైండ్ లో ఏది గుర్తుంటే అది మనందరి మైండ్ లో ఉంది. ఇప్పుడు ఎవరి మైండ్ లో పెట్టాలి? వాళ్ళ మైండ్ లో పెట్టాలి. ఏంటి? రెండు ఓట్లు ఇస్తారు, రెండు. ఎందుకంటే అమ్మా ఇది గుర్తు పెట్టుకుంటున్నారమ్మా. ఇక్కడ నాన్నగారు మూడు సార్లు నుంచి జిఎస్ రావు గారు, ఇది నాది మూడో ఎలక్షన్. నా మూడో ఎలక్షన్ అంటే రెండు వేల తొమ్మిదిలో నేను పోటీ పెట్టినప్పుడు మూడు వేల ఓట్లతో నేను గెలవలేకపోయాను. ఏం చెప్పాలి?
చిరంజీవి చెప్పమ్మా, పోనీ చిరంజీవి వాళ్ళు గెలిచారా? వాళ్ళ క్యాండిడేట్కి ముందే చెప్పాలి. వాళ్ళ క్యాండిడేట్కి ఏం చెప్పారు? చిరంజీవి క్యాండిడేట్కి మూడో స్థానంలో ఉంటావు నువ్వు, ఈ నియోజకవర్గంలో గెలవు, నీకు ఏదైనా కాస్త వేరే నియోజకవర్గానికి వెళ్ళంటే. కానీ అతను రావడం ఆ రోజుల్లో కాపుల్లో క్రేజ్, చిరంజీవి సీఎం అవ్వాలని, ఆ రోజు సీఎం అవుతాడన్న ఉద్దేశంతో కాపులనే కాదు ఇంకా ఇతర కులాల నుంచి కూడా ఆ రోజు అతను సపోర్ట్ చేయడం. అడుగు పెట్టట్లేదు, ఇంట్లో అడుగు పెట్టట్లేదు, ఓడిపోయారు.
తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు రాయపేటలోని మడిపల్లి వెంకటాచలం గెస్ట్ హౌస్ నందు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీశైలం గోపురానికి నాలుగు వందల మీటర్ల తలపాగా వస్త్రాన్ని భక్తుల దర్శనార్థం పదకొండు గ్రామాలలో పూజలు నిర్వహించి శ్రీశైలం పంపనున్నారు. దీనిలో భాగంగా నిడదవోలు రాయపేటలో మడిపల్లి భాస్కరం నివాసంలో శ్రీశైల గోపురం తలపాగాకు అత్యంత వైభవంగా పూజలు నిర్వహించారు. పరిసర ప్రాంతాల భక్తులు మడిపల్లి భాస్కరం నివాసానికి చేరుకుని ఈ శ్రీశైల గోపుర తలపాగా వస్త్రాన్ని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మడిపల్లి భాస్కరం మాట్లాడుతూ ఈ తలపాగా తమ నివాసానికి చేరుకోవటం పూర్వజన్మ సుకృతమని అన్నారు. ఈ తలపాగాను ఆరు మాసాల పాటు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి తయారు చేశామని రామచంద్రపురం పెంటపాడు మండలానికి చెందిన పార్వతీశం తెలియజేశారు. పూజలు నిర్వహించిన అనంతరం ఈ తలపాగాను శ్రీశైలం పంపనున్నామని తెలిపారు.
మమత పెంచావమ్మ నీ తలదని తప్పని మీద వెలసి ఉంటాడు. ముల్లోకాల నేలు మనగాడు వాడు. ఆదిదేవుడే నీకు అల్లుడవుతాడు. ఓసి నా తల్లే, నా బిడ్డ నా బిడ్డ అంటుండావు, ఈ చిలక నీ కూతురెట్టా అవుతాదే పిచ్చమ్మే.
అది అయిపోయాక మధ్యలో ఆపద్దు. అవేమో పునః. ఏంటమ్మా?
చక్కని చుక్కల కొలిగి ఎర్రని కుంకుమ బొట్టును పెట్టి నల్లని మాడుగా కన్నుల పెట్టి. నమో వెంకటేశాయ. శ్రీనివాసుడు ఎలువల సాని వేషము దాటుడా.
పలుకు.
తల్లి భద్రకాళి జగదాంబ పలుకు, కంచి కామాక్షమ్మ పలుకు, మధుర మీనాక్షమ్మ పలుకు, బెజవాడ దుర్గాంబ పలుకు.
ఈ తలపాగా శ్రీశైల శిఖరానికి చుడతారు. ఇది నాలుగు వందల మీటర్లు నేస్తారు. వారింట్లో ఆరు నెలల పాటు ఈ నేస్తలో ఏవి భక్తితో శ్రద్ధతో చాలా చక్కగా చేస్తారు. ఇది మరి ఈ రోజున మా ఇంట్లో మడిపల్లి భాస్కర్ గారైన నేను ఈ ఇంట్లోకి వారు మా అదృష్టం కొలిది ఆయన ఇక్కడ తీసుకొచ్చి ప్రజలార్థం అందరూ దర్శించుకుని చేశారు. వారికి మరి ఈ టీవీ వారికి వచ్చిన భక్తి బృందానికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నమశివాయ. మాది రామచంద్రపురం, పెంటపాడు మండలం, పశ్చిమ గోదావరి జిల్లా. నా పేరు అందే పార్వతీశం, నా భార్య పేరు కోటమ్మ. మా కుటుంబ సభ్యులు మా పెద్ద అబ్బాయి బసవలింగం, భాగ్యలక్ష్మి, చిట్టి గణపతి రెండో అబ్బాయి పార్వతి. అందరూ కుటుంబ సభ్యులు అందరూ మంచి ఆచారంగా ఇది ఆరు మాసాల దరిదాపు నుంచి భక్తి శ్రద్ధలతో ఉపవాసాలు ఉండి ఆచారంగా ఇది నెయ్యాలి. ఈ నెయ్యాలి అనేటప్పుడు దీన్ని ఎప్పుడో యాభై సంవత్సరాల క్రితం అయితే పదకొండు నెలలు వేసేవారండి పెద్దలు. అయితే ఇప్పుడు అది జరగక ఇప్పుడు ఆరు మాసాలకి లోపలనే కుదించి ఈ ఆచారంగా అప్పటి నుంచి నూలు కొట్టడం, పడుగు చేయటం, ఈ మొగ్గం కాడికి వచ్చేటప్పుడు ఒక ఆరు నెలలు ఆరు మాసాలు సుమారుగా టైం పెట్టుకుంటాం. ఆ పెట్టుకుని ఆ బాగా తయారు చేయడానికి మూడు వందల అరవై ఐదు మూర కావాలంటే నాలుగు వందల మూర పడుగు. అయితే మూడు వందల అరవై ఐదు మూర బాగా, ఐదు మూరలు గణాధీశ్వరుడికి, ఐదు మూరలు నందీశ్వరుడికి, ఐదు మూరలు సుబ్రహ్మణ్య స్వామికి, ఐదు మూరలు పరమేశ్వరుడికి, తొమ్మిది మూరలు చీరల చీర అమ్మవారికి ఇలాగ తయారు చేసుకుంటూ నేర్చుకుంటూ భక్తి శ్రద్ధలతో రోజు సా కింద పడుకోవాలండి. ఉపవాసం ఉండి పొద్దున పూజ చేయాలి మొగ్గానికి, మళ్ళీ సాయంత్రం కూడా పూజ చేయాలి. ఈ రకంగా పూజ చేసుకుని భక్తి శ్రద్ధలతో చేత అందరూ సహకరించినందువల్ల బాగా నేయగలిగాం. అలాగే పదకొండు ఊళ్ళు కానీ ఐదు ఊళ్ళు కానీ తిప్పాలండి అయ్యాక. ఆ తిప్పిన తర్వాత ఇప్పుడు తీసేను రెండు రోజుల ముందు నాలుగు రోజుల ముందు పట్టుకెళ్ళి ఇస్తాం. అది శిఖరానికి రేత్రి పన్నెండింటికి చూడతారండి. ఆయన అసినాపురం చీరాల బుద్ధి వెంకటేశ్వర్లని ఎన్నో వేల సంవత్సరాల నుంచి. అలాగే ఇది కూడా పర్మిషన్ ఉంటేనే నెయ్యాలి కలెక్టర్ గారిని. ఆ పర్మిషన్ కావాలంటే అది లేట్ అవుతుంది మాకు. అందు గురించి క్రితం మాణిక్యాలరావు గారు కూడా సహకరించారు పదిహేను కాడించి. ఆ తర్వాత ఇప్పుడున్న కొట్టు సత్యనారాయణ గారు కూడా మనకు బాగా సహకరించారు. మొన్న సంవత్సరం ఈ సంవత్సరం కూడా సహకరించినందువల్ల ఈ బాగా పర్మిషన్ గట్రా వచ్చింది. దాన్ని మనకు తేలిగ్గా అక్కడ తీసుకుంటా ఉంటుందండి. ఇక్కడ ఈ సావుకారి గారి ఇంటికి తెమ్మన్నారు, తెచ్చిన పూజించి ఇక్కడ అందరూ కూడా దండం పెట్టుకుంటాం. మాకు చాలా ఆనందంగా ఉంది.
నీ కన్నులు తెరవగా జనము, నీ కన్నులు మూస్తేనే మరణం.
తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో సంత మార్కెట్లో డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేయటాన్ని నిరసిస్తూ ప్రజలు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా జువ్వల రాంబాబు మాట్లాడుతూ పట్టణ నడిబొడ్డున భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వెనుక సంత మార్కెట్ ఖాళీ స్థలంలో డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేసి సామాన్య ప్రజల పట్ల నిర్లక్ష్యంగా, బాధ్యతారహితంగా అధికారులు వ్యవహరిస్తున్నారని పట్టణ ప్రజల సంక్షేమ సంఘం అధ్యక్షుడు జువ్వల రాంబాబు ఆరోపించారు. ఉప్పులూరి వాసు మాట్లాడుతూ సంత మార్కెట్లో వ్యాపారస్తులకు, ప్రజలకు మరుగుదొడ్ల సౌకర్యం, వీధి లైట్లు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో Pitta David Raju, T Mohan, V Pullarao, V Nagaraju, T Ramu, Annavaram Nagaraju, P V S K K M, T Nani, T Raju తదితరులు పాల్గొన్నారు.
ఎత్తివేయాలి నిడదవోలు సంత మార్కెట్లో డంపింగ్ యార్డును. ఎత్తివేయాలి నిడదవోలు సంత మార్కెట్లో డంపింగ్ యార్డును. ఏర్పాటు చేయాలి వ్యాపారస్తులకు మరుగుదొడ్లు. ఏర్పాటు చేయాలి వ్యాపారస్తులకు మరుగుదొడ్లు. ఏర్పాటు చేయాలి వ్యాపారస్తులకు మరుగుదొడ్లు. ఏర్పాటు చేయాలి సంత మార్కెట్లో వీధి లైట్లు. ఏర్పాటు చేయాలి సంత మార్కెట్లో వీధి లైట్లు. ఎత్తివేయాలి నిడదవోలు సంత మార్కెట్లో డంపింగ్ యార్డును. ఎత్తివేయాలి నిడదవోలు సంత మార్కెట్లో డంపింగ్ యార్డును. ఎత్తివేయాలి నిడదవోలు సంత మార్కెట్లో డంపింగ్ యార్డును. డంపింగ్ యార్డును. ఎత్తివేయాలి నిడదవోలు సంత మార్కెట్లో డంపింగ్ యార్డును. ఎత్తివేయాలి నిడదవోలు సంత మార్కెట్లో డంపింగ్ యార్డును. కల్పించాలి వ్యాపారస్తులకు మరుగుదొడ్ల సౌకర్యం. కల్పించాలి వ్యాపారస్తులకు మరుగుదొడ్ల సౌకర్యం. ఎత్తివేయాలి నిడదవోలు సంత మార్కెట్లో డంపింగ్ యార్డును. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు సంత మార్కెట్. నా పేరు జువ్వల రాంబాబు, పట్టణ ప్రజల సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు నిడదవోలు సంత మార్కెట్లో మున్సిపాలిటీ వాళ్ళు చాలా బాధ్యతారాహిత్యంగా, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ మరి పట్టణంలో నడిబొడ్డులో ఉన్న సంత మార్కెట్ మరి ప్రతి శనివారం వేలాది మంది మరి ప్రజలు ఆహార పదార్థాలు, కూరగాయలు అన్ని విషయాలు కొనుక్కోవడానికి మార్కెట్లో వస్తూ ఉంటారు. వందల మంది వ్యాపారస్తులు అనేక ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ వ్యాపారం చేసుకుని వెళ్తూ ఉంటారు. మరి నిడదవోలు సంత మార్కెట్కి చాలా పెద్ద పేరు ప్రఖ్యాతులు ఉన్నది. కానీ ఇక్కడ సౌకర్యాలు అరకొరగానే ఉన్నాయి. వాళ్ళకి మరుగుదొడ్లు కానీ లేదా వీధి లైట్లు కానీ భోజనం చేయడానికి సరైన వసతి కూడా ఇక్కడ మున్సిపాలిటీ వారు ఏర్పాటు చేయలేదు. ఇందులో ఒక భాగం అయితే ఈ ఇటీవల కాలంలో మరి సంత మార్కెట్లో వీళ్ళందరికీ అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయటం మానేసి మున్సిపాలిటీ వారు చాలా కక్కుర్తిగా మరి సంత మార్కెట్లో డంపింగ్ యార్డు ప్రారంభించారు. మరి ఎవరు అడగటం లేదని చెప్పి ఈ రకంగా విచ్చలవిడిగా ఇష్టారాజ్యంగా పాలకవర్గం, ప్రభుత్వం వాళ్ళు, కౌన్సిల్ వారు, మున్సిపాలిటీ వాళ్ళు ఇలా వ్యవహరించడం సరైనది కాదు. మరి మున్సిపల్ కమిషనర్ కానీ శానిటరీ ఇన్స్పెక్టర్ కానీ మరి ఇంత నడిబొడ్డులో నడిబొడ్డులో ఈ రకంగా జరుగుతూ ఉంటే వాళ్ళకి గుర్రాలకు పళ్ళు తోముతున్నారో లేదో మాకు అర్థం కావట్లేదు.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
స్వాతి హాస్పిటల్స్ నిడదవోలు. మన నిడదవోలు పట్టణమునందు అత్యాధునికమైన సౌకర్యాలతో ప్రారంభించబడిన స్వాతి హాస్పిటల్స్ నందు అత్యంత అనుభవజ్ఞులైన జనరల్ మరియు లాప్రోస్కోపిక్ శస్త్రచికిత్స నిపుణులు డాక్టర్ పరిమి వినోద్ ఎంబీబీఎస్ గారి ఆధ్వర్యంలో ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి, లివర్లో రాళ్లు, కిడ్నీలో రాళ్లు, పేగుపూత, కణితలు, ఫిస్టుల్లా, మొలలు, కాళ్ల పుళ్ళు, వరి బీజం, చీముగడ్డలు, థైరాయిడ్, వెరికోస్ వైన్స్ ఆపరేషన్లు కుట్లు లేకుండా స్పీడ్ రికవరీతో సామాన్యులకు అందుబాటులో కలవు. మరియు అనుభవం కలిగిన ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధుల నిపుణులు మహిళా డాక్టర్ స్వాతి కొల్లి ఎంబీబీఎస్ ఎంఎస్ గారి ఆధ్వర్యంలో నార్మల్ డెలివరీ, సిజేరియన్, అండాశయంలో నీటిగడ్డలు, గర్భకోశ వ్యాధులు, సంతానలేమికి పరీక్షలు మరియు లాప్రోస్కోపిక్ ద్వారా కోత లేకుండా ఆపరేషన్లు చేయబడును. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవలు కలవు. సంప్రదించండి Swathi hospitals, R T C bus stand ప్రక్కన, నిడదవోలు.
Welcome back to N C N news. సహాయ వ్యయ పరిశీలకులు విధులను ఎంతో పారదర్శకతతో కూడి నిర్వహించాల్సి ఉంటుందని కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి కె మాధవీలత స్పష్టం చేశారు. స్థానిక కలెక్టరేట్లో అసిస్టెంట్ ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ల శిక్షణా తరగతులకు ముఖ్య అతిథిగా జిల్లా ఎన్నికల అధికారి హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ కె మాధవీలత మాట్లాడుతూ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు చేసే ఖర్చులను సక్రమంగా ఉన్నాయో లేదో రికార్డులను తనిఖీ చేయాల్సి ఉంటుందన్నారు. వివిధ తనిఖీ బృందాలు, సర్వైవల్ బృందాలు, వీడియో నిఘా బృందాలు ప్రామాణికబద్ధంగా వారి ఖర్చులకు సంబంధించి రిజిస్టర్లను అభ్యర్థులు ఇచ్చిన రికార్డులు ఆధారంగా చేసుకుని నిర్వహిస్తున్నారో లేదో నిర్ధారణ చేసుకోవటం చాలా ముఖ్యమన్నారు. సహాయ వ్యయ పరిశీలకుడు మొదటి సందర్శన చేసినప్పుడు షాడో అబ్జర్వర్ రిజిస్టర్ను ఎలా నిర్వహించాలో వివరించాలని తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి జి నరసింహులు, పార్లమెంట్ నియోజకవర్గ సహాయ రిటర్నింగ్ అధికారి ఆర్ కృష్ణనాయక్, సహాయ వ్యయ పరిశీలకులు, ఇతర ఎన్నికల అధికారులు పాల్గొన్నారు.
మర్చిపోవాలి. We should do it very very ట్రాన్స్పరెంట్ మేనర్లో మనము చేయాలి. ఇప్పుడు అబ్జర్వర్ మీకు డే టు డే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటారు. అకౌంటింగ్ టీమ్స్ వచ్చినప్పుడు అకౌంట్స్ వాళ్ళు తీసుకొని వచ్చినప్పుడు డేట్స్ కొన్ని ఇస్తారు. మీకు ఇందాక చెప్పి ఉన్నారు కదా, ఆ డేట్స్ వచ్చినప్పుడు మీరు కూర్చొని అబ్జర్వర్తో పాటు కూర్చొని వాళ్ళు ఇచ్చినవన్నీ కూడా వెరిఫై చేసుకుంటూ లెక్కలు వేసుకుంటూ వాళ్ళకి ఇచ్చిన లిమిట్ తొంభై ఐదు లక్షలు డెబ్బై లక్షలు ఏదైతే ఉందో అది రీచ్ అవుతున్నారా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇన్ బిట్వీన్ మనకి కొన్ని కంప్లైంట్స్ వస్తాయి. ఆ పార్టీ వాళ్ళు ఇది ఆ క్యాండిడేట్ ఇది చేశారు, మీరు అది అకౌంట్ చేయలేదు, నా దాంట్లో ఏమో ఇది అకౌంట్ చేశారు, ఇలాంటి కంప్లైంట్స్ వస్తాయి. దానికి మనం ఆ టీమ్స్ని అడిగి ఒకసారి మళ్ళీ వాళ్ళ వీడియోస్ చూసుకొని చేసుకుంటూ ఉండాలి. It is ఏమి హార్డ్ వర్క్ ఏమీ ఉండదు. Only thing is we should be vigilant all the time. కరెక్ట్గా చేసుకుంటూ ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్, మనకి ఇచ్చిన బుక్లెట్ మెటీరియల్ అన్ని కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. దీనికి మనకి జిల్లా లెవెల్లో నోడల్ ఆఫీసర్స్, ఆడిట్ ఆఫీసర్ ఒకరు ఉన్నారు, ఇంకొకరు ఎవరు ఉన్నారు, మీరు ఒకరు ఉన్నారు. మీరిద్దరు you are also nodal officer. E S M S కి నోడల్ ఆఫీసర్స్ are expenditure కి నోడల్ ఆఫీసర్. ఒక ఈఎస్ఎంఎస్ కి నోడల్ ఆఫీసర్ ఎవరు?
మహిళల ఆర్థిక సాధికారత సాధించే దిశగా జగనన్న పాల వెల్లువ కేంద్రాలు జగనన్న ఏర్పాటు చేయడం జరిగిందని హోంమంత్రి గోపాలపురం అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్త తానేటి వనిత అన్నారు. చిట్యాలలో బల్క్ మిల్క్ యూనిట్ను మంత్రి ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా హోంమంత్రి తానేటి వనిత మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్రంలో మహిళల ఆర్థికాభివృద్ధి, పేద వర్గాల కుటుంబాలు ఆర్థికంగా బలోపేతం చేయడానికి చేయూత, ఆసరా వంటి పథకాల ద్వారా ఆర్థికపరమైన ప్రయోజనం చేకూర్చామన్నారు. ఆ మొత్తంతో మీ మీ కుటుంబాలు ఆర్థికంగా బలోపేతం చేయటం కోసం అమూల్ పాల సేకరణ కేంద్రాలు అందుబాటులో ఉన్నాయని అన్నారు. అమూల్ కేంద్రాల ద్వారా పాలకు సరైన ధర చెల్లించడం ద్వారా దళారుల ప్రమేయాన్ని నియంత్రించడం జరుగుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పశుసంవర్ధక శాఖ జేడీ డాక్టర్ సత్యగోవింద్, స్థానిక ప్రజా ప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మీరు చేతులు ఎందుకు ఎత్తట్లేదు అంటే మీకు పాడి పరిశ్రమ ఉంది కదా, ఇంకొక లోన్ ఎందుకు ఇస్తామని అంటారని చెప్పేసి ఎత్తలేదు అంటున్నారు. అవునా? అలా ఏముండదు. మీరు ఇంకా పాడి పరిశ్రమ మీ దగ్గర రెండు మూడు ఆవులు రెండు మూడు గేదెలే ఉన్నాయి అనుకోండి, దాన్ని ఇంకా పెద్దగా చేసుకునేదానికి గవర్నమెంట్ నుండి ఇంకా మీకు లోన్ సదుపాయం ఏర్పాటు చేసి పెద్దగా పెట్టుకునేదానికి మీ ఇంట్రెస్ట్ని బట్టి చేస్తాం. అది మీ ఇంట్రెస్ట్. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇంట్రెస్ట్ ఉండాలి చెయ్యాలని, అంతే కదమ్మా. ఇప్పుడు ఏదైనా ఒక చిన్న పరిశ్రమ పెట్టుకున్నామంటే అది మనం సొంతంగా చేసుకుంటేనే డెవలప్ అవుతుంది. వేరే పని వాళ్ళ మీద వదిలేస్తే అది ఏమి డెవలప్ అవ్వదు, ఏదైనా సరే, చిన్నదైనా పెద్దదైనా. ఈ రోజున పాడి పరిశ్రమ అంటే ఈ రోజున అమూల్ అనేది ఒక చిన్న కంపెనీ కాదు, అది చాలా పెద్ద కంపెనీ. అలాంటి కంపెనీ నుండి టైఅప్ చేసి ఎవరైతే గ్రామాలలో ఆవులను కానీ గేదెలను కానీ పెంచుకుంటూ దాని నుండి పాలు ఉత్పత్తి చేస్తున్నారో వారందరికీ కూడా మంచి ధర ఇప్పించాలి. ఈ కంపెనీతో టైఅప్ అవడం జరిగింది ముఖ్యమంత్రి గారు. గతంలో మీ దగ్గర నుండి పాల కేంద్రాల్లో పాలు కొనేవారు ఏమా, మీరు చిక్కటి పాలు తీసుకెళ్ళినా కూడా లేదా అక్కడ ఎట్లాగా వెన్న శాతం కొలుస్తున్నామని ఒక మీటర్ పెట్టేవాళ్ళు, వెన్న శాతం తగ్గింది అని తక్కువ రేటు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అలా అలా కాకుండా మంచి రేటు ఇస్తున్నారు అమూల్ వాళ్ళ నుండి. మంచి రేటు వస్తుందమ్మా పాలకి? తెలీదా? తెలీదంట. సరే, ఈ రోజున ఈ చిట్యాలలో ఈ చిల్లింగ్ ప్లాంట్ పెట్టుకోవడం అనేది అంటే ఈ రోజున రాష్ట్రంలో ఇలాంటి చిల్లింగ్ ప్లాంట్స్ ఎన్నో పెట్టి పాడి పరిశ్రమ చేస్తున్న ప్రతి ఒక్క రైతుకి కూడా ఈ రోజున ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అండగా ఉంటున్న విధానం, వాళ్ళ పట్ల శ్రద్ధ తీసుకుంటున్న విధానం. గతంలో మీ దగ్గర నుండి మిల్క్ అన్ని కలెక్ట్ చేసి చిన్న చిన్న కేంద్రాల వాళ్ళు మళ్ళీ వాళ్ళు వేరే ట్యాంకర్స్లోకి పెట్టి పంపించడం, వాళ్ళు వేరే అంటే ప్రైవేట్ కంపెనీస్ వాళ్ళు లబ్ధి పొందేవాళ్ళు. ఈ రోజున డైరెక్ట్గా రైతులే, అంటే మధ్యలో ప్రైవేట్ కంపెనీస్ వాళ్ళు దళారులుగా ఉండేవాళ్ళు. ఈ రోజున ప్రభుత్వమే టేకప్ చేయడంతో దళారులు అనే వాళ్ళు లేకుండా మీకు రావాల్సిన బెనిఫిట్, మీ కష్టానికి తగిన ఫలితం జగనన్న మీకు ఇస్తున్నారు తల్లి.
ఈ బులెటిన్ ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.